రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. మహాశివరాత్రి సందర్భంగా శైవ క్షేత్రాలకు భక్తులు తరలివచ్చారు. ఆలయాల్లో పరమశివుడిని కొలుస్తూ రుద్రాభిషేకాలు చేశారు. వేకువజామున 4 గంటల నుంచి భక్తులు ఆలయాల్లో దీపాలు వెలిగించి గరళకంఠుడికి ప్రత్యేక పూజలు చేశారు. శివరాత్రిని పురస్కరించుకుని ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేటలోని శివాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. జిల్లా కేంద్రంలోని ఉమాపార్థివ కోటిలింగేశ్వర ఆలయం, శరభేశ్వర ఆలయం, భోగేశ్వర ఆలయం, మార్కండేయ ఆలయాలలో భక్తులు శివుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. శివరాత్రి పర్వదినాన శివునికి అభిషేకం చేసి పూజిస్తే అంతా మంచి జరుగుతుందనే నమ్మకంతో భక్తులు శివరాత్రి రోజున ఎక్కువ మంది దర్శించుకుంటారు. భక్తుల తాకిడికి అనుగుణంగా పలు ఆలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శివరాత్రి జాగరణ సందర్భంగా ఈ రోజు రాత్రి నుండి తెల్లవారే వరకు పలు ఆలయాల్లో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. కాగా సిద్దిపేట వాన్టౌన్ సిఐ లక్ష్మీబాబు సిద్దిపేట మార్కండేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం భూర్భువస్సువః
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు నిర్వాహకులు ఆంజనేయులు తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఆలయం వద్ద భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. కాగా భక్తులు వేకువజామునే ఆలయానికి విచ్చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం నిర్వాహకులు భక్తులకు అన్నదాన వితరణ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేటలోని పురాతన శ్రీ ఉమామహేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ సభ్యులు పిఎస్సిఎస్ డైరెక్టర్ గజభింకర్ బాలరాజు, మాజీ వార్డు సభ్యులు బాలకిషన్ మాట్లాడారు. శ్రీ ఉమామహేశ్వర దేవాలయం చాలా పురాతనమైన ఆలయమని, పాండ్యులు చోళుల కాలం నాటి దేవాలయమని గుర్తు చేశారు. ఈ దేవాలయాన్ని 11, 12 శతాబ్దంలో నిర్మించి ఉంటారన్నారు. గతంలో ఈ దేవాలయాన్ని నిర్మించి వదిలేశారని, 6-7 సంవత్సరాల నుండి గ్రామస్తులతో కలిసి దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు. శివరాత్రిని పురస్కరించుకుని గ్రామస్తులంతా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లు తెలిపారు. రేపు ఆలయం వద్ద అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. రాత్రి భజన కార్యక్రమాలు జరుగుతాయి. రేపు ఉదయం ఒక్కపొద్దులు ఇచ్చేటువంటి కాలక్రమంలో అన్న పూజ, అన్న సంతర్పణ, అన్నదాన పూజ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ మా రామక్కపేట గ్రామంలో ఇటు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తాము. స్థానము దాదాపు అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిశీలన చేస్తే ఎండోమెంట్ రికార్డులో కూడా ఈ భూమి, ఈ దేవస్థానం రికార్డ్ అయి ఉన్నది. దాదాపు మేము అనుకుంటున్నాం 12వ శతాబ్దం, 11వ శతాబ్దం అని చెప్పేసి దేవాదాయ శాఖ అధికారులు తెలిపినారు. అట్లనే 6-7 సంవత్సరాల నుండి ఇక్కడ ఈ ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాలను, పూజాది కార్యక్రమాలను, అన్నదాన కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ముందుగా నా గ్రామ ప్రజలకు మహాశివరాత్రి పర్వదినాన శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ గుడి సుమారుగా చాలా పురాతనమైన గుడిని ముందు ఆదర్శ యోజన సంఘం వారు దీన్ని ఆదరణలకు తెచ్చి వారు ముందుకుండి తర్వాత మా పిఎస్సిఎస్ డైరెక్టర్ గారు గత కొన్ని సంవత్సరాలుగా గుడికి సంబంధించిన సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామస్తుల సహకారంతో ముందుకు సాగుతున్నారు. ఇట్టి గుడి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరి సహాయ సహకారం అందించాలని, అలాగే రేపు జరగబోయే అన్నదాన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కూడా మేము కోరుతున్నాం.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని రాంపూర్ మాధవానంద శారద క్షేత్రం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. మాధవానంద శారద క్షేత్రంలో స్ఫటికలింగేశ్వర స్వామికి అభిషేకం, పల్లకి సేవ, శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పీఠాధిపతులు మాధవానంద సరస్వతి స్వామి, మధుసూదనానంద సరస్వతి స్వాములు హాజరైనట్లు తెలిపారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తులు ఉదయం నుండే పెద్ద ఎత్తున సాంప్రదాయ దుస్తులు ధరించి ఆలయానికి వచ్చి స్ఫటికలింగేశ్వర స్వామిని దర్శించుకోవటం జరిగింది. కళ్యాణ మహోత్సవంలో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ ఆవరణలో అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
స్వామివారు అదే విధంగా చేస్తున్నారు కాబట్టి మనం కూడా వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ.